మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు. సర్వం ఎరిగిన దేవా, సర్వంతర్యామి, నీకు వందనాలయ, స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. అభిషిక్తుడైన దేవా, నీకు వందనాలయ. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన మరొకసారి నా తండ్రి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మాకిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఎంతోమందికి ఇటు అవకాశం లేదు కానీ ప్రభా గతించిపోయినారు ప్రభా. మాకైతే శ్రేష్టమైన నా తండ్రి నాయన సమయాన్ని మాకు సిద్ధపరిచి నీ సన్నిధిలో మరొక్కసారి ప్రార్థన చేయుటకు మమ్మల్ని సిద్ధపరిచిన దేవా, నీకు వందనాలయ, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో మేము చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు ప్రభా నీ సన్నిధికి చేరులాగున జ్ఞాపకం చేసుకుని నాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన కూడా అంగీకరించమని కోరుచున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ కొనియాడబడతారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మాతో ఉండి ప్రభా మాకు ప్రార్థన నడిపింపగలిగిన జీవితం మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థన ఎలా చేయాలో నా తండ్రి, నీతో ఎలా మాట్లాడాలో, సహవాసం చేయాలో నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాకు నేర్పించండి ప్రభా. మా హృదయములు పరిశీలన చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. దైవజనుల ద్వారా నా తండ్రి అనేక వర్తమానాలతో నా తండ్రి నాయన మాకు బోధించుతూ నాయన నీ జీవము కలిగిన మాటల ద్వారా మేము జీవించుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఈరోజు నా తండ్రి ఎవరైతే బిడ్డలు నాయన ఈరోజు పనుల్లో నా తండ్రి పాలుభాగస్తులై ప్రభా నాయన వారు తిరిగి వాళ్ళ గృహాలకు వెళ్ళుచున్నారు. వారు నా తండ్రి నైనా గృహాలకు వెళ్ళుచున్నగా మార్గాల్లో మీరు ఉండండి, క్షేమంగా గృహానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో ప్రతి నిమిషము ప్రభా నా తండ్రి నేను స్తుతించేవారిగా కొనియాడేవారిగా ఉంటక సహాయం తెచ్చే మేము ఎక్కడ పని చేసుకుంటున్నా ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను ధ్యానం చేసే కృపను అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, బిడ్డలను నీ దయలో పెంచుకునే జ్ఞానాన్ని తల్లిదండ్రులకు నేర్పించండి ప్రభా. ఈ లోకంలో మేము మా బిడ్డలకు ఇవ్వగలిగిన ఆస్తి నిన్ను మాత్రమే కదా ప్రభా. ఆస్తికర్తవైన తండ్రి నీకు వందనాలయ నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఈ లోక స్నేహం వెరితనము కానీ ప్రభా దేవునితో స్నేహం చేయటం ఎంతో శ్రేష్టము కదా ప్రభా. నాయన శ్రేష్టమైన తలంపులతో మాకు ముందుకు నడిపిస్తావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. మా యొక్క నా తండ్రి నాయన బిడ్డలకు నాయన మాకును ప్రభా నాయనా నా తండ్రి మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్న ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఉండి ప్రభా ప్రతి నిమిషము నిన్ను గణపరిచే వారిగా నీ మా తండ్రి మాటల యందు ప్రభా చూపు యందు నాయన ప్రవర్తనలో నీ నామాన్ని గణపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయకుడువు ప్రభా, సంరక్షకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలయ. నీ నామాన్ని నాయన ఎత్తిపట్టి గణపరిచే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు, ఆదరణకర్త అయిన దేవానికి వందనాలయ్యా. గొర్రెల కాపరి నా తండ్రి నాయన, గొర్రె మందలో ఒక్క గొర్రె తప్పిపోయినను ప్రభా నాయన మందని విడిచి నాయన వెళ్ళి ప్రభా నా తండ్రి నాయన అది మళ్ళీ ఎతికి నాయన మందలో చేర్చినట్లుగా ప్రభా నువ్వు మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడు ప్రభా నాయన. గొర్రెల కాపరి ప్రభా, గొర్రెల కొరకు తన ప్రాణం ఇచ్చినట్లుగా నువ్వు మా కొరకు ప్రాణం ఇచ్చి ఉన్నావయ్యా. మా కొరకు నాయన ఈ యొక్క నా తండ్రి నాయన పాపలోకంలో ప్రభా నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ప్రభా దీనుడుగా నువ్వు తగ్గించుకొని ప్రభా నాయన మమ్ములను పరలోక రాజ్యంలోనికి నాయన వారసులతో నా తండ్రి ఇచ్చుటకు మమ్మల్ని సిద్ధపరిచిన దేవా, నువ్వు మా కొరకు వచ్చిన తండ్రి నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా. అలాడు నా తండ్రి నీ తగ్గింపు మాలో జీవితంలో లేకుండా పోతుంది నాయన. నువ్వు పుట్టాలనుకుంటే ఎక్కడైనా పుట్టగలవు నా తండ్రి, కానీ నాయన నువ్వు జన్మించుటకు స్థలమే లేదని ప్రభా నా తండ్రి పశువుల పాకలో జన్మించినట్లుగా నా తండ్రి నువ్వు తగ్గించుకున్న విధానం బట్టి నీకు వందనాలయ. కానీ మాము నా తండ్రి మేము ఏ స్థితిలో ఉన్నా కూడా తగ్గింపు స్వభావం మాలో లేకుండా ప్రభా నాయన మేము హెచ్చించబడుచున్నామేమో, మమ్మల్ని దయతో క్షమించండి. తగ్గింపు స్వభావాలు మాలో దయచేయండి, లోబడే కృపను దయచేయండి నాయన. మా క్రియల చేత ప్రవర్తన చేత నిన్ను ఆయాసపరుచున్నామేమో నా తండ్రి నాయన, నిన్ను దుఃఖపరుచున్నామో, మీ కొరకు నేను ప్రసవవేదన పడుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి నా తండ్రి ప్రసవవేదన నిన్ను పెట్టకుండానట్లు సహాయం దయచే. మా తల్లి గర్భంలో రూపించక మునిపెను మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న తండ్రి మా పట్ల నా తండ్రి నీ చిత్తం ఎలాగున్నదో, మా భవిష్యత్తుల పట్ల నీ మార్గాలు ఎలా ఉన్నాయో తెలియదు కానీ ప్రభా ప్రతి బిడ్డను ప్రభా నీ సువార్తను నీ సేవా పరిచర్లో నా తండ్రి పాలుభాగస్తులవటకు సహాయం దయచేయండి నాయన. దైవజనులతో కలిసి నా తండ్రి సేవ చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో నాయన. జీవము కలిగిన దేవుడు ఈ లోకములో నా తండ్రి నాయన నాయన మాట్లాడని వాటికి మొక్కుచున్నారు, కానీ జీవము కలిగిన నా తండ్రి ఆత్మస్వరూపుడు జీవము కలిగిన తండ్రివి నీతో మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడగలిగిన దేవుడు నాయన చెవులుండి వినువు నా తండ్రి నాయన, కళ్ళుండి చూడని వాటికి మీరు మొక్కుచున్నారే కానీ ప్రభా మాట్లాడగలిగిన వారితో మీరు మాట్లాడలేకపోతున్నారని మాట్లాడుచున్నాం.
జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకో. ఎలీషాతో నా తండ్రి నాయన 40 దినాలు అరణ్యంలో నడిపించినప్పుడు ఆహారం లేనప్పుడు ప్రభా ఆహారాన్ని సిద్ధపరిచిన తండ్రి నీకు వందనాలయ్యా. నీ దూతులతో ఆహారం నింపావు ప్రభా. మరలా తన ప్రయాస నా తండ్రి నాయన ప్రయాణాన్ని కొనసాగించాడు కదా ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా. నువ్వు నాయన ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రభా నీ బిడ్డలను నువ్వు కాపాడుకుంటూ ప్రభా ఆ శ్రమను జయించే శక్తిని ఇస్తావని నా తండ్రి వాక్యనికల ద్వారా మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకో. ఉదయాన్నే లేచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, రాష్ట్రాల కొరకు నా తండ్రి, మా దేశాల కొరకు ప్రపంచవ్యాప్తంగా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే కృపను అనుగ్రహించవా. అనేక విజ్ఞాపనలు చేయగల కృపను అనుగ్రహించవా ప్రభువా. కృప లేనిదే మేమేమీ చేయలేం ప్రభా. నిమిషం మాత్రమే మేము జీవించలేమి వారం ప్రభా. కృపాకాలం దాటిపోచున్నదని మాట్లాడుచున్నవే. ఆ కృపలో మమ్మల్ని లేవనెత్తమని కోరుచున్నావు నాయనా. దావీదు కుమారుడా దాటిపోవద్దని కేక వేసినప్పుడు అన్నాడు నా తండ్రి ఎన్నో అద్భుతాలు చేశావయ్యా. నాయనా నాయనా జ్ఞాపకం చేసుకో. జక్కయ్య నిన్ను చూడాలని ఆశ కలిగి నీతో మాట్లాడాలని ఆశ కలిగినప్పటికీ నాయన తను ఎత్తు తక్కువ ఉండటం వల్ల నాయన మేడి చెట్టు ఎక్కి కూర్చున్న జక్కయ్యని జక్కయ్య అని పేరు పెట్టి పిలిచావయ్యా. దిగిరా నీ ఇంటికి రక్షణ వచ్చిందని మాట్లాడావయ్యా. మేమే పాటి వారము నాయన, నువ్వు పేరు పెట్టి పిలవగలిగిన దేవుడు ప్రభువా. నా తండ్రి పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తు అన్నావు ప్రభా. నాయన మా కొరకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా అలా సొత్తుగా పిలిచేవారు? నాయనా మమ్మల్ని ప్రభా అంత ఆదరణ కలిగించేవారు ఎవరున్నారు నా తండ్రి? జ్ఞాపకము చేసుకో. కష్ట సమయంలో ఆదుకోగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. మనుషుల సహాయము వ్యర్థము కాని ప్రభా యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడుచున్నావయ్యా. నీ పాదాల దగ్గర ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించవా ప్రభువా. నా తండ్రి నీ కొరకు నేను వచ్చి ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. కానీ మేము మత్తులుగా పడి ఉంటున్నామయ్యా. నాయన జ్ఞాపకము చేసుకోండి నాయన. నా తండ్రి మత్తులో నుంచి మాకు విడుదల దయచేయండి. మెలకువ కలిగిన ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రము నాయన. అల్లాడు దావీదు కన్నీరు కార్చినప్పుడు తను కూర్చున్న పరుపు తేలియాడినట్లుగా ప్రభా మేము ప్రార్థన చేయలేకపోతున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. నా వీడు నా హృదయానుసారుడని ప్రభా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, హృదయానుసారుడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మేమే పాటి వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకుని బిడ్డలం ప్రభా. ఈ లోకంలో తల్లిదండ్రులుగా మాకు ఇచ్చినప్పటికీ నాయన నా తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నీ బిడ్డగా మేము అడుగుచున్నావు. ఈవులను సిద్ధపరచగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా కుటుంబ వ్యవస్థలో నా తండ్రి ఎంతో దుఃఖంలో నా తండ్రి నాయన ఎన్నో శ్రమలతో ఇబ్బందులతో మనశ్శాంతి లేక, సమాధానము లేక నా తండ్రి ఇబ్బంది పడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోవా ప్రభువా. ఈ ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి లేవనెత్తగలిగిన దేవా జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. కుటుంబ వ్యవస్థలు ప్రభా నా తండ్రి నాయన భార్యగా భర్తగా వారు నిర్వర్తించాల్సిన పనులు వారు నిర్వర్తించక నాయన భర్త తాగుబోతాయి కుటుంబాన్ని పట్టించుకోక ప్రభా నాయన ఈ లోక సంబంధమైన వ్యసనాల్లో పడిపోయి కుటుంబాన్ని పట్టించుకోక నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు ఉన్నాయ్యా. కొంతమంది స్త్రీలు కూడా తన కుటుంబంలో భర్తను బిడ్డలను పట్టించుకొనక తన స్వార్థముతో చేసుకునే స్త్రీల ద్వారా ప్రభా భార్యాభర్తల మధ్య సైక్యత లేక బిడ్డలు ఎంతో ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి సమాధానము లేక నాయన కుటుంబాల్లో నా తండ్రి బిడ్డలు ఎన్నో మంది విలపిస్తున్నారయ్యా. అట్టి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, కుటుంబ వ్యవస్థను కట్టమని కోరుచున్నా నాయనా. నీ స్వారూప్యములో మమ్మల్ని సిద్ధపరిచిన దేవా నీకు వందనాలయ, వందనాలయ. అనేక మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో నశించిపోచున్నారయ్యా. వారి మరణము పిలుపు రాకముందే వారు కాలాన్ని ముగిస్తున్నారయ్యా. నా తండ్రి మా కాలగతులేవో నీ చేతిలో ఉన్నాయని మాట్లాడుచున్నావు నాయన. కానీ అనేక మంది బిడ్డలు ఈ లోక యాత్రను నాయన ముందుగానే ముగించేస్తున్నారయ్యా. ఈ లోకంలో ఉన్న నన్న పరిస్థితులు తట్టుకోలేక నాయన అనాలోచితమైన మనసుతో కుంగిపోయి ప్రభా నశించిపోచున్నారయ్యా. పరలోకాన్ని అనుభూతిని పొందలేక నాయన నరకంలో అనేక మందిలు పడిపోచున్నారయ్యా. అపవాది వారిని ప్రేరేపిస్తుంది ప్రభా. అలాంటి హృదయము కలిగిన వారిని నా తండ్రి మార్చువా ప్రభా, మార్చువా నాయన. నాయనా సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకము చేసుకోవా నాయన. నీ కృప మాలో లేకపోతే నాయన మేము నాయన జీవించున్నామే కానీ మీరు మృతులైపోయిన వారమే నాయన. జ్ఞాపకము చేసుకోవా ప్రభా ప్రతి నిమిషము నాయన. నా తండ్రి నాయన నీ కాపుదల లేకపోతే మేము జీవించలేని వారము నాయన. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. వ్యభిచారులు మార్చండి, దొంగతనము చేయి వారి హృదయాలు మార్చండి ప్రభా. నీ ఆజ్ఞను లోబడే కృపను అనుగ్రహించండి. ఆజ్ఞ అతిక్రమమే పాపమన్నావు ప్రభా. అలాంటి పాపములో పడిపోకుండానట్లు నాయన మా హృదయాన్ని నాయన నా తండ్రి భద్రపరచమని కోరుచున్న వ్యసనమైన నా తండ్రి వ్యసన పడుట నా తండ్రి నాయన మాలో తీసివేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీ శరీరంలో ఏది అభ్యంతరకరం ఉంటే అది తీసివేసివేయమని కోరుచున్నావు అని నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. మేము కాని ప్రభా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి మా హృదయంలోకి పాపాన్ని కొని తెచ్చుకుంటున్నామేమో నాయన. అలాంటి నాయన ప్రభావాన్ని తీసివేయండి ప్రభా. మీ పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు దయచేయండి నాయన.
నాయనా నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా స్కూల్స్ కాలేజెస్ నిమిత్తము రాకపోకల భద్రతనివ్వండి. ఆ స్కూల్స్లో టీచర్స్ ద్వారా, కాలేజ్లో లెక్చరర్స్ ద్వారా బిడ్డలకు ఎటువంటి నాయన ఒత్తిడులు నాయన బలహీనతలు ప్రభా లేకున్నట్లు సహాయం దయచేయండి. బిడ్డల్ని ప్రేమించే వారిగా, మంచిగా బోధ చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు మానసిక ఒత్తిడితో, చదువు ప్రెజర్తో నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నెమ్మదినివ్వండి. ఆ మానసిక ఒత్తిడి నుంచి విడుదల దయచేయండి. చిన్న బిడ్డలకు అనేక మంది చిన్న వయసు నుంచి నా తండ్రి కళ్ళలో ప్రభా సరిగా కనిపించక సైట్ ఏర్పడుచుంది ప్రభా. నాయన ఇప్పుడు తినే ఆహారం మార్పుల వల్ల బిడ్డలు ఎంతో మంది బలహీనలు అవుతున్నారయ్యా. అలా బలహీనలు కాకుండా నట్లు ప్రభా ఈ లోకంలో శ్రేష్టమైన ఆహారమును వారు ఎంచుకొని తీసుకునేటట్లు సహాయం దయచేయండి. ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. బిడ్డలకు నాయన సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి నిమిషము నీకు దృష్టి ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం ప్రభా వారి దూర ప్రాంతాల్లో పని చేసుకోవడానికి వెళ్ళుచున్న వారు ఉన్నారు. వాళ్ళ బిడ్డలను భద్రపరచండి. నైట్ డ్యూటీ చేసేవారు జ్ఞాపకం చేసుకో. వారు చేస్తున్న నా తండ్రి ఆ డ్యూటీస్లో మీరు తోడుగుండండి. రాత్రికాలం ఎటువంటి ప్రమాదాలు వారికి గురి కాకుండానట్లు ప్రభా వారి చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. ఆ బిడ్డల చుట్టూ నీ కంచె వేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నైట్ నిద్ర లేకుండా మేల్కొని ఉండటం వల్ల వాళ్ళకే బలహీనతలు రాకున్నట్లు వారి కుటుంబ పోషణకు జీవనాధారమైన ఉద్యోగాలను నా తండ్రి వారి చుట్టూ నీ కంచె వేయండి. వారికి ఆ ఉద్యోగాల ద్వారా నా తండ్రి ఆశీర్వాదం పొందుకునేటట్లు సహాయం దయచేయమని కోరుచున్నా. ఉద్యోగాలు లేక అనేక మంది ఇబ్బందులు పడుచున్నారు. ఆ సహాయము దయచేయి, సహాయము దయచేయండి. కుటుంబ పోషణ లేక, కుటుంబంలో ఆధారం లేక, బిడ్డలు చదివించుకోలేక నా తండ్రి, తినటానికి ఆహారం లేక, ఉండటానికి గృహము లేక నా తండ్రి అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. కనికరించవా, కనికరించవా ప్రభువా నా తండ్రి. నాయనా ఒక్కసారి జ్ఞాపకము చేసుకో, మా పరిస్థితులు మార్చండి నాయన. ప్రపంచవ్యాప్తంగా నాయన ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి నాయన. నీకు వందనాలు. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును కొట్టివేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకము చేసుకో. అనేక ప్రాంతాల్లో నీ యొక్క సేవా పరిచర్య నిమిత్తం దైవ సేవకులు పెట్టుచున్న కోటాల్లో మీరు ఉండండి, జయకరంగా జరిగించండి. ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకున్నట్లు దైవజనులు ఎక్కడ అడుగుపెట్టి ప్రతి స్థలమును దీవించుటకు, ఆశీర్వదించుటకు, వారు విత్తుచున్న వాక్యము వారి హృదయాల్లో వెళ్ళి నాయన వారు నాయన ఫలభరితం చేసుకుని వారి కుటుంబాల సహితం రక్షణలోకి వచ్చే అనుభవాలు నేర్పించమని కోరుచున్నామయ్యా. వినుట నాయన వాళ్ళ విశ్వాసం అధికత ప్రభా. వారు వినున్నప్పుడు వారి హృదయాలను నా తండ్రి నాయన తెరవమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి నీ సేవా పరిచర్యకు ఆటంకపరుస్తూ నాయన అనేక మంది బిడ్డలను చంపివేస్తూ హతసాక్షులుగా మార్చి ప్రభా నా తండ్రి ఉంటున్నారయ్యా. మందిరాలను కూల్చివేస్తున్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. నాయన మతోన్మాదులు నా తండ్రి రేపుచున్న అలజడుల నిమిత్తము నా తండ్రి అనేక మంది బిడ్డలు బలి అయిపోతున్నారయ్యా.
అలా కాకుండానట్లు శాంతపరచండి. ప్రతి నా తండ్రి నాయన బిడ్డలకు మారు మనసు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయనా, నీకు స్తుతులు ప్రభువా. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడుగున్న దేవా, అబ్రహాం ఇస్సాకు యాకోబు దేవా, మాతో సూటిగా తేటగా మాట్లాడగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. సహాయకుడు అయిన దేవా, జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్న, ప్రార్థించడం ద్వారా ప్రతి ఒక్క నా తండ్రి నాయన అవసరము తీర్చబడుతుందన్న నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగే కృపను అనుగ్రహించవా ప్రభువా. దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన వారి దేశంలో ప్రభువా అనేక ప్రాంతాల్లో నా తండ్రి అనేక వింత వింత వ్యాధులు మేము చూస్తున్నామయ్యా. ఆ బలహీనతల ద్వారా కానీ ప్రభా రకరకాల నా తండ్రి నాయన మాటలతో క్రైస్తవుల్ని ఇబ్బందులు పెడుచు నా తండ్రి ఇబ్బంది కలిగిస్తున్న ప్రతి మతోన్మాదిని మార్చమని కోరుచున్న రాజకీయ నాయకులకు క్రైస్తవుల పట్ల మా తండ్రి మంచి మనసును సిద్ధపరచమని కోరుచున్న ఆయన క్రైస్తవులు జరిగే నా తండ్రి నాయన ప్రభు ఇబ్బందులను వారు అర్థం చేసుకొని వారు నా తండ్రి నాయన నాయన సహాయమును అనుగ్రహించగల బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా, రాజకీయ పరిస్థితులు మార్చగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. రాజ్యాన్ని ఏలు బిడ్డవు నీవై ఉన్నావు ప్రభా. మరలా రానై ఉన్నానన్నావు ప్రభా. ఏడేళ్ల పరిపాలనలో మేము ఉండే కృపను అనుగ్రహించండి. ఏడేండ్ల పెళ్లి విందులో ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్న నీ వస్త్రము శుభ్రముగా లేదేమో నాయన శుభ్రపరచుకొని ప్రభా నా తండ్రి పెండ్లి విందుకు రమ్మని మా తండ్రి మాట్లాడి ఉన్నావు. మా నా తండ్రి ఉదక స్నానం చేసి వారి వలె మా హృదయాలను సిద్ధపరచండి నాయన. వస్త్రమును శుభ్రపరచుకునే వారిగా ఉంటకు సహాయము దయచండి. రక్షణ వస్త్రము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచండి. భక్తిని పుట్టించండి. పరిశుద్ధాత్మ శక్తిని మాలో దయచేయమని కోరుచున్న బలమును ఆధారము నీవై ఉండగా నాయన నీ మీద ఆధారపడే కృపను దయచేయండి. మనోవేదనతో బాధపడుచున్న కుటుంబాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు నాయన. అనేక ప్రార్థనా విజ్ఞాపనని సన్నిధిలో చేయగల మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్న ప్రార్థన నడిపింపు దయచే వినుచున్న బిడ్డలకు నాయన ఏకీభవిస్తున్న బిడ్డలకు నీకు కన్నుదృష్టి కాపుదల నుంచి వారు పొందుకోవలసిన నా తండ్రి కార్యములు వారు పొందుకున్నకు సహాయము దయచేయండి. ప్రతి బిడ్డను ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో. వ్యవసాయ పనులు నా తండ్రి చేస్తున్న బిడ్డలకు సమృద్ధిని అనుగ్రహించి రాకపోకల భద్రతనివ్వండి. విషనాగుల ద్వారా వచ్చే ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. ఆర్థిక సహాయాన్ని అందించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నాయన పశువులు నా తండ్రి డైరీ ఫార్మ్స్ పెట్టుకుని పశువులు నా తండ్రి పాలను తీస్తూ నాయన అనేక మంది ఉన్నారయ్యా. పశు ప్రాణులు జ్ఞాపకం చేసుకోవాలని తండ్రి సహాయం అనుగ్రహించండి. వారి జీవన ఆధారంగా డైరీ ఫార్మ్స్ అవన్నీ పెట్టుకొని నా తండ్రి తండ్రి నాయన చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పాలు దిగబడి ఉంటకు నాయన పశువులకు ఎటువంటి బలహీనతలు అనారోగ్యాలు రాకుండానట్లు ప్రభా నాయన మీరే సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అనేక మంది చిన్న చిన్న నా తండ్రి వ్యాపారాలు చేసుకుంటూ నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించే బిడ్డలుగా అటు ప్రార్థన ద్వారా వారు ఆశీర్వదించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన, మొదటి వాడవు కడపటి వాడవు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. అల్ఫయు మేఘవియు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అట్టి కృపను మాకు దయచేయండి నాయన. సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలయ్యా. గర్భిణీ స్త్రీల కొరకు సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ప్రతిరోజు మాకున్న నిత్యావసరతల గురించి ప్రభా, మా యొక్క పరిస్థితుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా ప్రార్థనలు అంగీకరించమని కోరుచున్నామయ్యా. నాయన గర్భఫలం లేని వారి కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు మొరపెట్టుచున్నాం. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయనా. వారి నాయన సుఖమైన ప్రసూతి దయచేయండి. తల్లి నాయన బిడ్డను ఎటు రీతిగా పెంచాలో అటు జ్ఞానాన్ని తల్లికి అనుగ్రహించమని కోరుచున్న చిన్న చిన్న బిడ్డలు నాయన అనేక మంది నాయన ప్రభా హాస్పిటల్లో నాయన బాక్సుల్లో పెడుచున్నారు. కామెర్లు అని చెప్పి, నిమ్మని చెప్పి, ఊపిరితిత్తులు లేకపోతే నీరు తాగేశారని చెప్పి, మొట్ట తినేశారని చెప్పి రకరకాలుగా నా తను అనేక మంది బిడ్డలు బాక్సుల్లో ఉంటున్నారే. ఆ ఇన్ఫెక్షన్స్ అవన్నీ తొలగించి ప్రభా ఆ బిడ్డలు తన క్షేమంగా భద్రంగా ఆయుష్వంతులుగా నాయన తన బిడ్డలు ప్రభా తల్లి ఒడిలో చేరులాగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. గర్భఫలం లేని వారి ఒడి నింపమని కోరుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. ఆ బహుమానం కొరకు ఆ బిడ్డలు నీ సన్నిధిలో నాయన మొరపెట్టుటకు సహాయము దయచేయండి నాయన. వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చగలిగిన దేవుడు. ఏ బిడ్డ పట్ల ఏ వాగ్దానం ఇచ్చి ఉన్నావో అటు వాగ్దానంలో నెరవేర్పును అనుగ్రహించమని కోరుచున్న వారు చూచులాగున నాయన తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషములు అన్నీ నాయన కొట్టివేసి ప్రభా వారి కుటుంబాల్లో మేలు చేత నా తండ్రి నాయన ఆశీర్వాదం చేత తృప్తి పడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయ. స్తుతులు స్తుతులు నాయన. జ్ఞాపకం చేసుకో. అంగవైకల్యాలతో బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. మానసిక నా తండ్రి స్థితి పరిస్థితి సరిగా లేక బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి వారిపైన నీకు ప్రేమను పుట్టించండి ప్రభా. సహాయము దయచేయండి. వారి పట్ల నీ కృపను ఉంచండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆదరణకర్త అయిన దేవా నీకు వందనాలయ. స్తోత్రము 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 ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి వారి మీద ఉంచండి నాయన. వారికి ఆధారము నీవై ఉన్నావు ప్రభా. ఆదరణకర్తవై ఉన్న దేవా నీకు వందనాలయ. స్తోత్రము స్తోత్రము నాయన. మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచి వేయమని కోరుచున్నా. మందిరాల్లో నిలిచి ఉండి సాక్ష్యాలు చెప్పిన బిడ్డలు వారికున్న అవసరతలు వారి పట్ల చేసిన మేలులు బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతి యాగములు చెల్లిస్తున్నాం. నీకు వందనాలయ, నీకు స్తుతులు. వివాహాలు జరగవలసిన బిడ్డలకు నాయన వివాహాలు జరుగుటకు వారి కుటుంబ జీవిత వ్యవస్థలో నా తండ్రి ముందుకు సాగులాగును జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. నీవే సహాయము దయచేయండి, సహాయము దయచేయండి ప్రభా. స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవాని పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి నడిపించమని కోరుచున్నా. ప్రతి అవసరతము తీర్చండి. వృద్ధాప్యములు ఉన్న బిడ్డలను కనికరించండి ప్రభా. వృద్ధాప్య దిశలో వారు నా తండ్రి అనేక మంది బిడ్డలు లేవలేక మంచంలో పడి ఉన్నారయ్యా. అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. బిడ్డలకు వారి యందు దయ పుట్టించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలు కూడా నా తండ్రి నాయనా, వారు కూడా బిడ్డల యందు ప్రభా నా తండ్రి దయగలిగి ప్రభా ఉండేవారిగా వారు చెప్పింది అర్థం చేసుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. అనేక లోపాలతో నా తండ్రి మాట్లాడలేక, నా తండ్రి వినికిడి శక్తి లేక, చూడటానికి కళ్ళు లేక నాయన చేతులు కాళ్ళు లేక అనేక మంది బిడ్డలు ఉన్నారు. కానీ మాకైతే అన్నీ ఇచ్చి కూడా నిన్ను స్తుతించలేకపోతున్నామయ్యా. నా తండ్రి నిన్ను స్తుతించే కృపను అనుగ్రహించు. అలాంటి బిడ్డలందరినీ నీ సన్నిధికి నా తండ్రి ఆదరణకర్తగా మీరు నడిపించమని కోరుచున్నా. నీకు వందనాలయా, నీకు స్తుతులు. రాత్రికాల సమయంలో నా తండ్రి కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలు, వింటున్న బిడ్డలు, ప్రతి ఒక్క బిడ్డల్ని నాయన దీవించి ఆశీర్వదించి నాయన 30 అంతలుగా, 60 అంతలు, 100 అంతలుగా ఫలభరితం చేసి ఈ వాగ్దాని యొక్క ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకుని ఫలింపచేసి అభివృద్ధి పరచమని నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి గోజాడు చూప్రభా అడుగుచున్నామేమో. ప్రార్థన విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నా. నాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలున్నాయన ప్రతి బిడ్డను దీవించమని కోరుచున్నాం. సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా మీరు మా పక్షా నుండి ముందుకు నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.